మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. చిన్న మినీ వ్లాగ్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరుతూ వీడియో తీయటం స్టార్ట్ చేశాను. వెళ్తున్నాను, వెళ్తున్నాను, వెళ్తున్నాను. ఇదిగో ఈ దారిలో శృతి సూర్యతేజ్ పెళ్లి వేడుక మొదలైంది. అది ఎక్కడనుకుంటున్నారు? మా ఇంటి పక్కనే కళ్యాణ మండపంలో. ఆ ఫ్లెక్సీని అలా వీడియో తీస్తూ ఆ రోడ్డు అలా దాటుకుంటూ ఎక్కడి దాకా వచ్చాం? వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గరికి వచ్చాం. ఈ పాదాలు ఎక్కడ ఏంటి అని అనుకుంటున్నారా? మా ఊరు చీరాల. చీరాలలోని కొత్తపేటలో వెంకటేశ్వర స్వామి పాదాలు. ఆ దర్శనం చేసుకొని అలా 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 ముందుకొస్తూ ఉన్నామా. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాం అన్నది చెప్తా. చీరాల ఇంజనీరింగ్ కాలేజీ చూసారు కదా. అలా దారి పొడవునా కొంచెం కొంచెం కుడి వైపున ఎడమవైపున అలా గమనించుకుంటూ ఇలా వెళ్తున్నాం. చూడండి ఎలా ఉంది క్లైమేట్, చాలా ప్రశాంతంగా హాయిగా ఉంది కదా. సాయంత్రం ఐదు గంటల టైం అప్పుడండి. అద్దుకో వెళ్తూ ఉన్నప్పుడు అదుగదుగదుగదుగు ఆంజనేయ స్వామి విగ్రహం కనిపించిందా? ఇప్పుడు అర్థమైపోయిందా మేము వాడరేవు వచ్చాము అని చెప్పి. రామాపురం బీచ్ వైపుకి. మా ఊరు చీరాల. చీరాల నుంచి చీరాలలోనే కొత్తపేట, కొత్తపేట మీద నుంచి ఇదిగో ఇన్ని మలుపులు తిరిగి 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 రామాపురం బీచ్ దగ్గరికి వచ్చాం. సీ బ్రిడ్జ్ గమనించారా? చూసారు కదా, మీకు ఇప్పటికే చాలా మందికి తెలిసి ఉంటది. అలా ఇంకొంచెం ముందుకు వెళ్తూ ఉన్నామా, ఇదిగో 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 ఆ కనిపిస్తున్నది ఇంకా కనిపించలేదా? ఇదిగో అలా ఇంకోవైపు సముద్రము, ఇటువైపు సముద్రము, అటువైపు రివేరా బీచ్. అదేనండి రివేరా సీ బ్రీ అదే బీచ్ రిసార్ట్ అంటాను చూసారా, ఆ రిసార్ట్ కనిపించిందా? చక్కగా అది దాటుకుంటూ ఇంకొంచెం ముందుకి వెళ్తున్నామా. ఈ బీచ్ అదే రిసార్ట్ అనుకుంటున్నారు, కాదు కాదండి, ఇంకొంచెం ముందుకి ఇంకొంచెం ముందుకి అలా వెళ్తూ ఉంటే, వెళ్తూ ఉన్న టైంలో చూడండి ఎంతమంది జంటలు చక్కగా ఫోటోలు వీడియోలు తీసుకుంటున్నారు. ఒకవైపు ఫోటోలు వీడియోలు, ఇంకోవైపు సముద్రం. ఎంత హాయిగా ఆహ్లాదంగా ఉందో కదా. సాయంత్రం పూట గోవాని తలపించేటట్టుగా ఉండే మా చీరాల రామాపురం బీచ్ ఇదిగో ఇలా ఉంటది. ఎంత ప్రశాంతంగా ఉంటుందో అంత సందడి కూడా ఉంటుందండి. ఇప్పుడైతే ఐదు ఐదుంబావు టైం అప్పుడు ఇదిగో క్లైమేట్ అయితే ఇలా ఉంది. మేము వెళ్ళాలనుకున్న రిసార్ట్ ఎక్కడ, ఫామ్ ఫామ్ అదేనండి, ఆ ఆ రిసార్ట్ ఫాము అది పేరైతే నాకు తెలియదండి. ఇదిగో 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 అంటే ఇంకొంచెం ఇంకొంచెం సెవెన్ స్టారా ఫైవ్ స్టార్ ఏదో చూసారు కదా, అది దాటి ఇదిగో ఈ పక్క రోడ్డుకి తిరిగాం. ఇదిగో ఇదిగో ఆ బిల్డింగ్ దగ్గరికి వచ్చేసామండి. అదే మేం నేను వెళ్ళి ఇప్పుడు మేకవర్ చేయడానికి రెడీ అవుతున్నాను. దాని వెనకే ఆలా రిసార్ట్. ఒక్కసారి గమనించండి. అలా ఒక చిన్న వ్యూ వీడియో తీసుకున్నానా, అలా లోపలికి వచ్చేసాం లోపలికి వచ్చేసాం లోపలికి వచ్చేసాం. చాలా చిన్న ప్లేస్లోనే చాలా చక్కగా కట్టారు, బాగుంది అని అనిపించింది. సరే, ఇక్కడ ఈ మేడం గారిని నేను ఎలా రెడీ చేశాను ఏంటి అన్నది మీరు తెలుసుకోవాలని అనుకుంటున్నారు కదా. మరి ఫుల్ లెంత్ వీడియో ఆల్రెడీ మన నక్షత్ర బ్యూటీ ఎంపైర్ ఛానల్లో వీడియో అదే ఆ యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఆ వీడియో ఆ ఛానల్ కూడా ఒకసారి చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటూ, ఇప్పుడు నేను ఐదు గంటలకు రావటం, ఇదిగో ఈ చీకటి పడిన తర్వాత ఇలా వెహికల్ ఎక్కేసి అలా మళ్ళీ మా ఇంటి దగ్గరికి రావటానికి రెడీ అయ్యాను. ఎవరినైతే నేను రెడీ చేశానో వాళ్ళు, నేను అందరం కలిసి ఈ వెహికల్ ఎక్కేసామా. ఇప్పుడు ఇందాక వెళ్ళేటప్పుడు డే టైం అంటే నేను సాయంత్రం ఐదు గంటల ఆ టైం అప్పుడు. ఇప్పుడు చీకటి పడిపోయింది. చీకటి లైటింగ్‌లో ఎలా ఉంటుందో చూడండి. ఇందాక ఎంత ప్రశాంతంగా ఉందో ఇప్పుడు అంత అంటే మనము అక్కడ నడుచుకుంటూ వెళ్ళినా, వెహికల్ ఎక్కినా చుట్టూ ఎవరు ఉండనట్టుగా కొంచెం భయమనిపించేటట్టు అనిపిస్తుంది కదా! చీరాల రామాపురం బీచ్. ఈ ప్లేస్‌లో అలా వెళ్తూ ఇదిగో ఇలా ఇందాకేం చూసి ఇందాక స్టార్టింగ్ గమనించారు కదా! Riviera resort. ఆ తర్వాత ఇదిగో ఇదిగో ఇక్కడ సీ బ్రీజ్ రిసార్ట్. అలా మెలిక తిరుగుతూ ఇదిగో ఇలా వెళ్తూ దారి పొడవునా, దారి పొడవునా ఒక చిన్న వీడియోలు తీస్తూ లైటింగ్‌లో ఎలా ఉంటుంది? అలవాటైన ప్లేసు ఎంతైనా చీకటి చీకటే కదండీ! భయమనిపిస్తది కదా! అలా వెళ్తూ ఒక చిన్న వీడియో తీశాను కదా! మరి గోవాని తలపించేటట్టు ఉన్న ఈ చీరాల రామాపురం బీచ్ కానీ, చీరాల ఆహ్, వాడరేవు కానీ ఎన్ని హాయిగా ఉన్నాయి. ఎన్ని రిసార్ట్స్ వచ్చినాయండి. కొన్ని వందల రిసార్ట్స్ ఉన్నాయి. ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్ అయితే మా ఊరిలో మాణిక్కమ్మ డాక్టర్ అని అంటారండి. వాళ్ళది ఫస్ట్ రిసార్ట్. Sea breeze. ఆ తర్వాత రివేరా. ఆహ్, అది చ ఇంకా చాలా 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 వచ్చినాయి అనుకోండి. నాకు తెలిసిన నాలుగు, ఐదు పేర్లు ఇదిగో ఇలా చెప్పేస్తున్నాను. ఫామ్ కోస్ట్ ఉంది, ఫామ్ హౌస్ ఉంది, అలానే ఆలా రిసార్ట్ ఉంది. ఇందాక చూసారు కదా సెవెన్ స్టార్ అని ఇలా రకరకాల పేర్లతో ఎన్ని బీచ్ రిసార్ట్స్ తయారైనాయో అని అనుకుంటూ వచ్చేసాం, వచ్చేసాం, వచ్చేసాం. మళ్ళీ కొత్తపేట వెంకటేశ్వర స్వామి పాదాలు దాటుకుంటూ అదిగో అలా మెలికలు తిరిగి, ఇదిగో ఇలా మెలికలు తిరిగి ఎక్కడికొచ్చేసాం? మా ఇంటికి లైటింగ్ కనిపిస్తుంది చూసారా? ఆ lighting, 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 lighting అలా వచ్చేసి మా ఇంటికైతే వచ్చేస్తున్నాం. చూసారా ఫ్లెక్సీ గమనించారా? కొత్తపేట సెంటర్‌లో అలా మెలిక తిరుగుతూ ఈ చీకట్లో ఇంత రాత్రి అయినా అదేనండి చీకట్లో నైట్ పూట ఆ ఫ్లెక్సీలు ఎక్కడ ఏమున్నాయి ఏంది అని గమనించుకుంటూ ఒక చిన్న వీడియో తీసుకొని మొత్తానికి మా ఇంటికైతే వచ్చేసాం. ఎలా ఉంది నేను అప్లోడ్ చేసిన ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఇంకెందుకంటే ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దే. అదేనండి చిన్న చిన్న వ్లాగ్స్ మీతో షేర్ చేసుకుంటాను. నేను వెళ్ళి ఆహ్, వాళ్ళని ఎలా రెడీ చేశాను ఏంటి అన్నది వీడియో ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానెల్‌లో అప్లోడ్ చేశానని చెప్పాను కదా! ఇప్పుడైతే మా సందులోకి వచ్చేసామా. మా ఇంటి పక్కనే బీఎస్ఆర్ ఫంక్షన్ హాల్ ఉందండి. ఫంక్షన్ సందడి మొదలైంది. వచ్చిన చుట్టాలు వస్తూ ఉన్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉన్నారు. ఇదిగో నేను కూడా ఇలా ఈ వెహికల్ దిగి నేను మా ఇంట్లోకి వెళ్తూ ఉన్నాను. ఒక ఫంక్షన్ జరుగుతుంటే ఎంత సందడిగా ఉంటుంది. ఆ హడావిడి, ఆ ఆనందం భలే ఉంటుంది కదా! మన చుట్టాలని మనమందరం కలుసుకున్నాం, సరదాగా మాట్లాడుకున్నాం, చిన్న వీడియోలు, ఫోటోలు తీసుకున్నామని తృప్తి పడుతూ హాయిగా ఇంటికెళ్ళి మెమరబుల్‌గా ఉండే రోజులు ఎన్నో ఉన్నాయి కదా! ఈ ఇలాంటి ఫంక్షన్‌లకి వెళ్ళొచ్చినప్పుడు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే.